omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీతో ఈరోజు ఒక శక్తివంతమైన సాయి మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రం దేనికి యూజ్ అవుతుంది అంటే, ఎలాంటి అనారోగ్య సమస్య అయినా కానివచ్చు ఫ్రెండ్స్, ఎలాంటి వ్యాధినైనా జయించే శక్తివంతమైన సాయి మంత్రం అండి ఇది. ఇది మీరు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకున్నట్లయితే ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ త్వరగా మీకు నయమైపోతుంది అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి చాలామందికి త్వర అంటే క్షణంలో తలనొప్పి, కడుపు నొప్పి ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. ఇక లేదు అంటే ఇంకొంతమంది ఇంకొంచెం ఏదైనా పెద్ద వ్యాధులు ఉంటాయి. ఇలా ఏదైనా కానీ బాబాగారు వెంటనే నయం చేసేస్తారండి. ఎందుకు అనంటే బాబాగారు విభూదే మనకి ఒక మందులాగైతే పనిచేస్తుందండి. బాబాగారే మనకి వైద్యులు కాబట్టి మన వ్యాధి ఎలాంటిదైనా కానీ బాబాగారు ఇట్టే తొలగించేస్తారు. నమ్మకంతో మీరు ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు రెట్టింపు ఫలితం అయితే తప్పకుండా వస్తుందన్నమాట. మనం బాబాని నమ్మి భక్తి శ్రద్ధలతో బాబాని పూజించి ఈ చిన్న మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే సప్త సముద్రాలు దాటి బాబాగారు మన దగ్గరకు వచ్చి మన వ్యాధి అనేది నయం చేస్తారండి. అంత శక్తివంతమైన వారు మన బాబాగారు. ఇక అదే కాదండి, మనం సాయి అని ప్రేమగా పిలవగానే ఎక్కడున్నా కానీ వెంటనే మనం పిలిచిన వెంటనే పలికే ప్రత్యక్ష దైవం అండి మన బాబాగారు. కాబట్టి మనం బాబాగారిని ఎప్పుడు ఎలా పూజించాలి అనేది పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద హంగు ఆర్భాటాలు ఏం అవసరం లేదండి బాబాను పూజించడానికి. ఒక చిన్న పువ్వు సమర్పించి మీరు నైవేద్యంగా ఏం పెట్టిన అవసరం లేదు, మంచినీళ్ళండి. మంచినీళ్ళు నైవేద్యంగా సమర్పించినా కానీ చాలు. ఇదే నైవేద్యం పెట్టాలి అని ఏం చెప్పడం లేదు ఈ బాబాగారు మాత్రము. ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ఒక గ్లాస్ మంచినీళ్ళు కానీ, గ్లాస్ పాలైనా, చక్కెర అయినా కానీ బాబాగారు ప్రేమతో సమర్పిస్తే నైవేద్యంగా స్వీకరిస్తారండి. అంత బా అంత మంచి బాబాగారి మంత్రం ఏంటి, మనం ఏం చెప్పుకోవాలి, ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి నోట్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః, ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః, ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మనం పదకొండు సార్లు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీకు ఒకవేళ కడుపు నొప్పి అట్లాగే ఎప్పుడైనా ఉంది అని అనుకున్నప్పుడు బాబాగారి విభూతిని ఒక గ్లాస్ నీళ్ళలో అయితే కలుపుకొని ఆ మంత్రాన్ని, ఆ గ్లాస్ని మీ చేతిలో అయితే పట్టుకొని మీరు ఈ మంత్రాన్ని ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అయితే చెప్పుకొని ఆ గ్లాస్ విభూతి నీళ్ళు మీరు నైవేద్యంగా అయితే స్వీకరించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీది ఏదైనా కానీ చాలా త్వరగా అయితే తీరిపోతుంది అనమాట.
ఇన్స్టెంట్గా రిజల్ట్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. విభూది అనేది ఎంతోమందికి మందులాగైతే ట్రై చేసి పనిచేస్తుంది అన్నమాట. మీకే కాదండి, మీ పిల్లలకి ఏదైనా హెల్త్ బాగాలేకుండా వచ్చిన వాళ్ళ నుదుటిన విభూతిని పెట్టడము ఇట్లా అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. మీకు ఏదైనా పీడ పీడ కళ్ళు వస్తున్నా, ఏదైనా భయపడుతున్నా, మీ మీద ఏదైనా దుష్ట ప్రయోగం చేశారని మీకు డౌట్ వచ్చినా కానీ బాబాని ఒక్కసారి తలుచుకొని బాబా విభూతిని పెట్టుకొని మీరు పడుకున్నట్లయితే చాలా ప్రశాంతంగా మీకు నిద్ర పడుతుంది. అంతేకాకుండా బాబా గారు మీకు కల్లో అయితే దర్శనమిస్తారండి. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. ఎందుకు అనంటే బాబా గారు మన వెన్నంటే మన చుట్టూనే తిరుగుతూ ఉంటారండి. కానీ మనం గుర్తించము. అది ఏ రూపంలో అయినా కానీ బాబాగారు మన చుట్టూ ఉంటారన్నమాట. అది ఏగైనా దోమైనా ఏ రూపంలో అయినా బాబాగారు తిరుగుతూనే ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఒక ఈగ పదే పదే మన చుట్టూ తిరుగుతూ ఉన్నా, లేదంటే నైవేద్యం చుట్టూ తిరుగుతూ ఉన్నా, లే బయట కాకులు ఎక్కువ అరుస్తూనే ఉండడము, ఆవు ఏదైనా అరుస్తూ ఉండడము, కుక్క ఏదైనా పదే పదే అరుస్తూ ఉన్నట్లయితే బాబా గారే స్వయంగా మన ఇంటికి వచ్చారని మనమైతే అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే బాబాగారు బాబా రూపంలోనే వస్తారని కాదు, ఏ రూపంలో అయినా అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవిలో బాబాగారు అయితే ఉంటారండి. ఎంత చ ఏ రూపంలో వస్తారనేది మనం ఎవ్వరూ చెప్పలేము. కాబట్టి కొద్దిగా గమనిస్తూ ఉండండి. తప్పకుండా మీకు కూడా బాబాగారు ఏదో ఒక రూపంలో దర్శనం అయితే ఇచ్చే ఉంటారు. ఎందుకంటే సాయి అని పిలవంగానే బాబాగారు ప్రతి ఒక్కరికి కొంచెం ప్రేమకే బాబాగారు మనకి దాసోహం అయిపోతారండి. కాబట్టి నమ్మకంతో బాబాని పూజించండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.